కేబిఆర్ న్యూస్ కి ఏ నా పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి ఖత్ర తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చారండి ఎడగారులోకి నేను ఈ నెల పదో తారీఖునొచ్చానండి ఖత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడగారులోకి తీసుకొచ్చేశారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజుల నుంచుకుని సౌదీ అరేబియాలోని ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగాలేదండి రత్నంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కలు అంటే రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు భోత్రంకి వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్నీ కానీ ఇలా అండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు తాగదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు చేయండి నాకు ప్లీజ్ అండి